Welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే శుభవార్త ప్రకటించారండి. అయితే మనకు మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంక్రాంతి కానుకగా రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే బ్యాంకు ఖాతాల్లో అయితే జమ కాబోతున్నాయి. అయితే తప్పనిసరిగా తమ యొక్క బ్యాంకు ఖాతాలకు ఈ నాలుగు అనేది తప్పనిసరిగా మీరు ఈ మధ్యలోనే చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. అయితే ఈ నాలుగు ఏమేమి చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఎప్పుడు వేస్తారు ఏంటి దానికి సంబంధించి కూడా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటానండి. అయితే దీనికి సంబంధించి మనకు ఇప్పుడిప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. చూసుకున్నట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలు ఖాతాల్లో జమ కాబోతున్నాయి. ముందుగా నోటిఫికేషన్లో వివరాలనేది తెలుసుకున్న తర్వాత మనము మన యొక్క బ్యాంకు ఖాతాలకు ఏమేమి చేసుకోవాలి దానికి సంబంధించి కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ నెలలోనే మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు చెల్లించే మహాలక్ష్మి పథకానికి ఈ నెలాఖరులోగా శ్రీకారం అయితే చుట్టాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుందట. లోక్సభ ఎన్నికలకు ముందే ఈ పథకాన్ని అమలు చేయడంపై ఆర్థిక శాఖ అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి గారు చర్చించినట్లుగా సమాచారం. అర్హతలతో పాటు రాష్ట్ర ఆర్థిక ప్రగతిని పరిగణలోకి తీసుకొని ఈ హామీని అమలు చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తున్నట్లు సంబంధిత వర్గాలైతే తెలిపాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఈ నెలలోనే మనకు జమ జమ అయ్యే అవకాశాలు అయితే చాలా వరకు అయితే ఉన్నాయండి. అయితే ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు మీకు జమ కావాలంటే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఈ నాలుగు అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ నాలుగు ఏంటంటే మీ యొక్క బ్యాంకు ఖాతా అనేది యాక్టివేట్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ యాక్టివేట్లో లేకపోతే దాంట్లో అమౌంట్ అనేది మీరు వేసుకొని యాక్టివేట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే సెకండ్ వన్ చూసుకున్నట్లయితే మీ యొక్క బ్యాంకు అకౌంట్తో పాటుగా మీ యొక్క ప్రజెంట్ ఆధార్ అనేది లింకప్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే థర్డ్ వన్ చూసుకున్నట్లయితే మీ యొక్క ప్రజెంట్ ఏదైతే మొబైల్ నెంబర్ యూజ్ చేస్తున్నారో ఆ మొబైల్తో మీ యొక్క బ్యాంక్ అకౌంట్తో లింకప్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే మనకు ఫోర్త్ వన్ చూసుకున్నట్లయితే ఎన్పీసీఐతో లింకప్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. సో ఎన్పీసీఐతో ఎవరైతే లింకప్ చేస్తారో వాళ్ళకు మాత్రమే డబ్బులు అయితే జమ అవ్వడం అయితే జరుగుతుంది. ఇది మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఈ రూల్ అనేది ఈ సంవత్సరం నుంచి కొత్తగా అయితే అమల్లో అయితే పెట్టారు. సో తప్పనిసరిగా మీరు ఎన్పీసీఐతో లింకప్ చేసుకోవాలంటే మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. మీ యొక్క బ్యాంక్కి వెళ్తే కనుక అక్కడికి వెళ్ళి మేము మా యొక్క అకౌంట్ని ఎన్పీసీఐతో లింకప్ చేయాలి, కొంచెం చేసిస్తారా అని చెప్పేసి వాళ్ళకు బ్యాంక్ బ్యాంక్ పుస్తకం ఇస్తే కనుక సో వాళ్ళు ఎన్పిసిఐతో ఈజీగా లింకప్ అయితే చేసిస్తారండి. సో మీ దగ్గర ఎలాంటి అమౌంట్ అనేది తీసుకోకుండానే మీకు చేయించడం అయితే జరుగుతుంది. సో ఎన్పిసిఐతో లింకప్ అయిందా లేదా అనేది కూడా వాళ్ళ డిసైడ్ చే వాళ్ళు సిస్టంలో చెక్ చేసి వాళ్ళైతే చెప్తారండి. సో ఈ విధంగా మీరు నాలుగు అనేది మీరు తప్పనిసరిగా చేసుకుంటేనే మీకు సీఎం రేవంత్ రెడ్డి గారు మహాలక్ష్మి పథకానికి సంబంధించిన రెండు వేల ఐదు వందల రూపాయలు విడుదల చేసిన వెంటనే మీ యొక్క బ్యాంకులో అయితే జమ కావడం అయితే జరుగుతుంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి breaking news update. So video నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.